హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా షిరిడి వెళ్ళాలనుకుంటే ఇప్పుడు నేను చెప్తాను సింపుల్ ప్రాసెస్. ఎన్ని వీడియోలు చేసినా ఇలా సింపుల్ ఎవరు చెప్పరు. సో ఫస్ట్ మీరు సికింద్రాబాద్ టు నాగర్సోల్ టికెట్లు చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు రూమ్ బుకింగ్స్ చేసుకోండి. ఎందుకంటే అక్కడ చేసుకుంటే మీకు కొన్ని మంచి ఫ్రీగా బెనిఫిట్స్ కూడా ఉంటాయి, అంటే ఉంటాయి. అవి మీరు అఫీషియల్ వెబ్సైట్లో వెళ్ళండి. సాయి ఆర్గ్ డాట్ ఇన్లోకి వెళ్తే అకామిడేషన్లో సాయిబాబా భక్త నివాసు, ద్వారవతి, సాయి ఆశ్రమం అని మూడు ఉంటాయి. మీరు సాయిబాబా భక్త నివాసులో చేసుకోండి. అవి తక్కువగా ఉంటుంది, టూ ఫిఫ్టీ పడిద్ది పర్ డే. ఫైవ్ మెంబర్స్ వరకు ఉండొచ్చు. ఈ వీడియోలో కనిపిస్తుందంతా భక్త నివాస్ అన్నమాట. సో ఇది ఈ రూమ్లో ఇంకా ఇలా పిల్లలు ఆడుకోవడానికి నెక్స్ట్ బాగా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు నా సికింద్రాబాద్లోంచి ఎక్కి నాగర్సోల్లో దిగాక అక్కడ వెళ్ళటానికి మళ్ళీ ఒక వన్ ఫిఫ్టీ పడిద్ది. మీరు క్యాబ్స్ అవి ఉంటాయి, ఆటోస్ అన్నీ one fifty each one one fifty తీసుకుంటూ ఉంటారు. రీసెంట్గా ఈ నెల జూలైలో వెళ్ళాము. సో మీరు మీరే ఎయిట్ టెన్ నెంబర్స్ ఉంటే మీకు మీరు మాట్లాడుకోవచ్చు, వన్ ట్వంటీ హండ్రెడ్ అలాగా మీరు అంతవరకు వెళ్ళొచ్చు. సపరేట్గా వెళ్ళాక మీరు భక్త నివాసంలో బుక్ చేసుకోమన్నాం కదా, అక్కడ చేసుకున్నాక అక్కడ తీసుకెళ్తారు డైరెక్ట్గా. అక్కడి నుంచి మీరు దర్శనానికి వెళ్ళటానికి ఫ్రీ బస్సెస్ వస్తుంటాయి. సో ఫ్రీ బస్సులు మీరు ఏ టైంలో వెళ్ళాలంటే ఆ టైంలో వెళ్ళొచ్చు. నెక్స్ట్ వచ్చేసి దర్శన టికెట్లు అంత ఏమీ అవసరం లేకపోవచ్చు, ఎందుకంటే అంత ఫ్రీగానే ఉంది. మ్యాక్సిమం వన్ టూ అవర్స్లో దర్శనం అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు భక్త నివాసులో మీకు మార్నింగ్ పూట టిఫిన్స్ టిఫిన్ ఉంటుంది. చిన్న చిన్న సైజు పూరీస్ పూరీలు ఉంటాయి. అది వచ్చేసి ఫైవ్ రూపీస్ తీసుకుంటారు. నెక్స్ట్ కాఫీ, పాలు ఇవన్నీ ఏం కావాలన్నా ఏవైనా టూ త్రీ రూపీసే. నెక్స్ట్ వచ్చేసి మీల్స్ మా ఆఫ్టర్నూన్ అండ్ ఈవినింగ్ అనేది అన్న అన్నం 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 ఫ్రీ మీల్స్ పెడతారు. అవి ఫ్రీనే పెడతారు. సో ఇలాగ ఈ మూడు అనేవి చాలా ఫెసిలిటీస్ ఉంటాయి ఇలా రూమ్ బుక్ చేసుకుంటే. ఎందుకంటే అక్కడ కొంచెం తెలుగు లాంగ్వేజ్ ఉండ తక్కువ కాబట్టి సో నేను చెప్పిన విధంగా ఫాలో అవుతే మీకు చాలా సింపుల్గా ఉంటుంది. నెక్స్ట్ మీరు ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్ టైంలో వెళ్తే మీకు వన్ అవర్లో ఒక ఎయిట్ నైన్ లోపు వచ్చేస్తారు దర్శనం. తర్వాత ఇంకా అక్కడ చూడాలనుకుంటే శని సింగనాపూరు, నాసిక్ అండ్ మినీ తాజ్మహల్ ఇలా చూడొచ్చు. అవి వాళ్ళు ఓన్గా వెహికల్ పెట్టుకుంటే టూ డేస్కి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా చెబుతున్నారు. మీ మామూలుగా శని సింగనాపూర్కి ఇలా ఇండివిజువల్గా వెళ్ళాలనుకుంటే ఈచ్ పర్సన్కి టూ హండ్రెడ్ అలా తీసుకుంటున్నారు డ్రాప్ అండ్ పిక్. సో ఇలా వెళ్ళి ఏమైనా చూడాలని చూసుకొని మళ్ళీ రిటర్న్ అవ్వచ్చు. ఇది ఇంత ఏం సింపుల్గా ఇలా వెళ్ళి రావచ్చు. సో ఎవరైనా ప్లాన్ ఉంటే ఫాలో అవ్వండి. Thank you.